I C C champions trophy రెండు వేల ఇరవై ఐదులో team India star pacer Jasprit Bumrah ఆడటంపై సందిగ్ధం కొనసాగుతుంది. ఇప్పటి వరకు బుమ్రా గాయంపై బీసీసీఐ ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. చాంపియన్స్ ట్రోఫీ కోసం ఎంపిక చేసిన పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టులో బుమ్రాకు చోటు దక్కిన విషయం తెలిసిందే. కానీ అతను వెన్నుగాయంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలోనే అతడు ఆడటంపై సందేహాలు నెలకొన్నాయి. మరోవైపు చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం ప్రకటించిన జట్టులో మార్పులు చేర్పులు మరో మూడు రోజులు గడువు మాత్రమే ఉంది. ఈ గడువు తీరిన తర్వాత తుది జట్టులో మార్పులు చేయాలంటే ఐసీసీ టెక్నికల్ టీం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే టీమిండియా తమ జట్టులో ఏదైనా మార్పులు చేస్తుందా లేక ప్రకటించిన జట్టుతోనే కొనసాగుతుందా అనేది చర్చనీయాంశంగా మారింది. జస్ప్రీత్ బుమ్రా స్కానింగ్ రిపోర్ట్ను పరిశీలించిన వైద్యులు బీసీసీఐకు మంగళవారం ఓ నివేదిక ఇవ్వనున్నారని తెలుస్తుంది. ఈ నివేదిక ప్రకారం బీసీసీఐ బుమ్రా చాంపియన్స్ ట్రోఫీ ఆడే విషయంపై తుది నిర్ణయం తీసుకుంటుందని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ బుమ్రా అన్ఫిట్గా ఉంటే జట్టులో నుంచి తీసేయాలని, అతను ఆడడానికి ఒక్క శాతం అవకాశం ఉన్న నాకౌట్ మ్యాచ్ల వరకు ఎదురు చూడాలని యోచనలో బోర్డు ఉన్నట్లు సమాచారం. బుమ్రాను నేరుగా నాకౌట్ మ్యాచ్ల్లో ఆడించాలని బీసీసీఐ భావిస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కానీ ఇది టీమిండియాకు నష్టం చేస్తుందని క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు. దాదాపు నెల రోజులుగా బుమ్రా ఆటకు దూరంగా ఉన్నాడని, అతన్ని నేరుగా నాకౌట్ మ్యాచ్లు ఆడిస్తే రిధంలో బౌలింగ్ చేయడం కష్టమవుతుందని సూచిస్తున్నారు. ఒకవేళ జస్ప్రీత్ బుమ్రా ఆడలేని పరిస్థితిలో నెలకొంటే అతడి స్థానంలో ఎవరిని తీసుకుంటారు అనేది కూడా మిలీనియం డాలర్స్ ప్రశ్నగా మారింది. బుమ్రాకు బ్యాకప్ బౌలర్గా టీమిండియా మేనేజ్మెంట్ హర్షిత్ రాణాతో పాటు వరుణ్ చక్రవర్తిని సిద్ధం చేస్తుంది. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో ఈ ఇద్దరికీ అవకాశం కల్పించింది. హర్షిత్ రాణా ఆకట్టుకున్నాడు. వరుణ్ చక్రవర్తి స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాడు. టీ ట్వంటీ ఫార్మాట్ ఫామ్ను కొనసాగించలేకపోయాడు. ఒకవేళ బుమ్రా దూరమైతే హర్షిత్ రాణానే జట్టులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మహమ్మద్ సిరాజ్ను కూడా ఎంపిక చేసే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. కానీ హర్షిత్ రాణాను కాదని సిరాజ్ను టీమిండియా మేనేజ్మెంట్ ఎంపిక చేయకపోవచ్చు. దుబాయ్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉంటాయన్న నేపథ్యంలో హర్షిత్ రాణాతో పాటు వరుణ్ చక్రవర్తి తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తే మాత్రం వాషింగ్టన్ సుందర్పై వేటు పడుతుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.